రీతు అంటే వెళ్ళింది,
అమ్మాయికి రీతు చౌదరికి గాయం అవుతుంది, ఆమె అక్కడే పడిపోద్ది.
దానికి తల పెట్టారు,
తను వెళ్ళిపోయి ఆ బ్రేక్ చేద్దాం, ఆ ఫోటోను బ్రేక్ చేద్దాం అనే ఉద్దేశంతో ఆమె రెడీగా ఉంటది. ఇక్కడ చూసేసరికి రీతు చౌదరి ఆ హోల్లోనే, ఆ బోన్లోనే ఉంది.
తలకాయ పగలు కొట్టుకుని
అదొక సింహం బోను, ఏదో జంతువులు పెట్టే బోన్ లాగా ఉంది. అదొక వేలాగా తయారు చేసేది, అది భలే ఉంది. అక్కడే ఆ అమ్మాయి పడిపోయింది, ఈ అమ్మాయి పోయి అక్కడ ఉంది. ఈ ఇద్దరికి ఇద్దరు డిష్. మళ్ళీ తర్వాత నామినేషన్ తర్వాత కూడా ఇద్దరు మళ్ళీ మా బిగ్ బాస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి సెలబ్రిటీస్ కంటే మామూలు కామన్ పీపుల్కే ఎక్కువ వాల్యూ దొరుకుతుంది. నిజంగా యాక్చువల్గా ఏంటంటే వాళ్ళే ఓనర్స్, వాళ్ళు చెప్పింది వేదం, వాళ్ళే మొత్తం మానిటరింగ్ చేసేది.
మేనేజర్
వీళ్ళు సెలబ్రిటీస్ సైతం కూడా వాళ్ళ అండర్లోనే పనిచేయాలి, వాళ్ళు చెప్పిందే వినాలి. అదే జరుగుతుంది. వాళ్ళు మంచిగా కామన్ పీపుల్ మాత్రం మంచిగా ట్రీట్ చేస్తున్నారు బిగ్ బాస్. ఆ విషయంలో నాకు బిగ్ బాస్ 9 నచ్చింది. కానీ 6 మెంబర్స్ వచ్చారు, కానీ ఇంకా మెంబర్స్ వచ్చే వాళ్ళు ఉండొచ్చు బహుశా.
సెలబ్రిటీస్
అట్లా మిగతా సెలబ్రిటీస్ మొత్తం అట్లా వీళ్ళు చెప్పిన మాటనే వింటారు అన్నట్టు.
నిన్న ఎలిమినేషన్ రౌండ్ లో కూడా ఇది ఓనర్స్ నే వాళ్ళ ఎలిమినేషన్ వాళ్ళకే ఇచ్చారు అవకాశం.
అవును, ఎలిమినేషన్ నిన్న స్టార్ట్ అయింది కదా. ఎలిమినేషన్ లో వీళ్ళు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కామన్ పీపుల్ ని మీకు పక్కన కూర్చోబెట్టి మామూలుగా సెలబ్రిటీస్ నే ఎలిమినేట్ చేసే ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. యాక్చువల్గా అసలు నిన్న ఏం జరిగింది, ప్రోగ్రామ్ ఏం జరిగిందంటే రోజు బాగా ఇప్పుడు స్టార్టింగ్ లో మీరు హౌస్ ఓనర్స్ మొత్తం మాట్లాడుకొని, మీరు కామన్ పీపుల్ మాట్లాడుకొని ఒకరిని మెంబర్ని నామినేట్ చేయమని చెప్తే వీళ్ళందరూ ఏమనుకో వన్ సైడ్ గా సంజనాని డిసైడ్ చేసి సంజనాని, ఆమె హీరోయిన్ సంజన హీరోయిన్, మన బుజ్జిగాడి సినిమాలో ప్రభాస్ తో చేసిన హీరోయిన్ సంజన.
వెళ్ళిపోయి వాళ్ళు మాట్లాడుకున్నారు. సంజనాని
సంజన అనే క్యారెక్టర్ ఈ బిగ్ బాస్ 9 లో ఉంది కాబట్టి ఆమె చూడడానికి అంత ఇబ్బందులు మంచిగా చేస్తుంది. కానీ మరి కామన్ పీపుల్కి ఎందుకు అసలే వాళ్ళందరూ కలిసి వీళ్ళ సంజనాని నామినేట్ చేసి ఎలిమినేషన్ రౌండ్ కి వీళ్ళు పంపడం జరిగింది.
తగిన కారణాలతో నామినేషన్ చేశారు.
యాక్చువల్గా దాని జరిగిన తర్వాత ఆమె ఏంది, ఆహా నన్ను ఇట్లా చేస్తారని ఆమె కొంచెం ఇక ఆటోమేటిక్గా ఒక మనిషి ఇంకొకరిని ఏదో రకంగా చూస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఉన్న వచ్చేస్తుంది. ఇది ఇంకో మూడో ఇంకో అందులో ఉన్న ఇంకో పర్సన్ అనే వాళ్ళు బయటకు వచ్చేస్తారు. బిగ్ బాస్ అంటేనే అది, నువ్వు అసలైన నీ రూపం కాదు, నీలో ఉన్న ఇంకో మనిషి ఉంటాడు, ఆ రూపాన్ని తీసే తత్వమే బిగ్ బాస్ లో జరుగుతూ ఉంటది యాక్చువల్గా. అదే అప్పుడు పోయి నేను చూపిస్తాను, నా ఆటను చూపిస్తా అని అనుకుంటది. ఆ బాత్రూమ్ లో పోయి షాంపూ డబ్బాలు అవన్నీ అక్కడే పడేసి వస్తుంది.
వాష్రూమ్ దగ్గర కొంచెం గొడవ అయింది అంతా. అంటే డబ్బా లోన పెట్టుకున్నారు, నేను అక్కడే పెట్టేస్తా బయట తీయమని కొంచెం ఆర్గ్యుమెంట్ చేసింది. అందరు లేడీస్ కూడా అలా ఒప్పుకోరు, మేము పెట్టుకోవాలి కదా, మాకు స్పేస్ ఉండాలి కదా, నీ బాటిల్ బయట పెట్టంటే లేదు నేను పెట్టాను లోపలే ఉంచుతా అన్నది. అందరూ కళ్యాణ్ వచ్చిండు. కళ్యాణ్ వచ్చినాక కొంచెం వాళ్ళ గొడవ అయింది. గొడవ అయినాక శ్రీజ వచ్చింది. శ్రీజ కూడా మాట్లాడుతుంటే ఇలా ఇలా మాట్లాడుతుంది, 4 డబ్బాలు పెడుతుంటే ఏలు చూపించకు ఏలు చూపించకని చాలా సేపు ఆర్గ్యుమెంట్ చేసింది. నేను ఏలు చూపించట్లేదు ఇలా పెడుతున్నా అని చెప్పింది. చెప్పిన తర్వాత ఆమె ఎవరితో మాట్లాడుతున్నా నువ్వు, ఎవరితో మాట్లాడుతున్నావు అన్నది. చాలా కొంచెం గొడవ అయింది అక్కడ. అయినాక హరీష్ వచ్చిండు, సారీ చెప్పిండు.
అంకుల్ గుండంకుల్, mask man గుండంకుల్ హరీష్.
Mask man వచ్చి సారీ చెప్పిండు, నా ఫ్రెండ్ తరపున సారీ చెప్తున్నా అంటే మధ్యలో కళ్యాణ్ వచ్చి నువ్వెందుకు సారీ చెప్తున్నావు అని తనకు అడిగిండు. అక్కడికో గొడవ అయిపోయింది. ఇంకా
యాక్చువల్గా బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి 2 రోజులు అయితే 2 రోజుల్లో ముగ్గురు నాలుగు ఏడ్చారు. హరీష్ గుండంకులు ఏడ్చిండు, నెక్స్ట్ ఒక సంజన ఏడ్చింది, సంజన అని ఇంకో లేడీ పేరు ఏందో, ఇద్దరు
అందులో ఒకటి మళ్ళీ సంజన భార్య సునియా
ఉంది సపోజ్ ఇద్దరు ఆశా శైనియాను సంజన ఇద్దరు గొడవ పడతారు. గొడవ పడ్డప్పుడు సంజన ఏడుస్తుంది, ఆశ ఏడుస్తుంది, ఇట్లా హరీష్ ఏడుస్తారు. స్టార్ట్ అయిన 2 days లోనే ముగ్గురు ఏడుస్తారు. ఇంకెవరైనా నేర్చారా?
తనుజ అంటే అది కిచెన్ రూమ్ లో
తనుజ ఏడ్చింది.
హరీష్ వచ్చి అందరూ సరిపోయింది ఫుడ్ అంటే సరిపోయితే ఎక్కువ మిగిలితే నాకు పడేయటం ఇష్టం ఉండదు అని చెప్పేసింది. చెప్తే హరీష్ అంటే మా ఇంట్లో నేను ఫుడ్ అలానే ఫ్రిడ్జ్ పెట్టుకొని తింటా అంటే మీ ఇంట్లో వేరు ఇక్కడ వేరు కదా, మీ ఇంట్లో అంటే మీరు ఇండివిజువల్గా ఉంటారు, ఇక్కడ అందరితో కంబైన్డ్ గా ఇప్పుడు అందరికి హౌస్ మెంబర్స్ అందరికీ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను నేను కాబట్టి ఏమన్నా ఫుడ్ మిగిలిపోతే నన్నే అంటారు కదా మళ్ళీ అని కొంచెం ఫీల్ అయింది. అందరిని అడిగింది, అందులో కూడా ఏడ్చింది ఇంకా తను కూడా.
అది ముగ్గురు నలుగురు దగ్గర హాఫ్ కంటెస్టెంట్స్ అప్పుడే ఏడ్చి సెంటిమెంట్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు అన్నట్టు.
స్టార్టింగ్ ప్రేక్షకుల్లో
వాళ్ళు ఏడ్చే దేనికి మామూలు కాదు, సెంటిమెంట్ క్రియేట్ చేయాలని జనాల్లో సెంటిమెంట్ క్రియేట్ చేసి ఓట్లు వాళ్ళు నామినేట్ అయినా ఓట్లు వేయాలనే ఒక ఉద్దేశం. వాళ్ళు తెలివి తక్కువ కాదు, ఏడ్చి చిన్న చిన్న వాటికి ఏడుస్తారంటే అదే కారణం. సో నామినేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. నామినేషన్ స్టార్ట్ అయిపోయినాయి.
స్టార్ట్ అయింది.
అసలు ఇక ఫస్ట్ స్టార్ట్ నామినేషన్ ఎవరెవరంటే తనుజాను, రీతు చౌదరి.
రీతు
రీతు చౌదరి అసలు అది మామూలు ఫైట్ లేదు. మన ఏదో సై సినిమాలో వాళ్ళు వీళ్ళు ఎదురుగా గుద్దుకున్నట్టే ఒక
అంటే వాళ్ళు ఏదో పెట్టారు అక్కడ
అదే ఒక వే పెట్టారు.
బాక్సెస్ అందులో నుంచి వెళ్ళాలి,
వాళ్ళు ఒక వే పెట్టారు. ఆ వేలో నుంచి వెళ్ళి ఆ టార్గెట్కి వెళ్ళి ఆ సుత్తి తీసుకొని వాళ్ళు ఎవరికి నచ్చదో వాళ్ళ ప్లేట్ మీద ఇట్లా దాన్ని ఆ ప్లేట్ ని ఇరగొట్టాలన్నట్టు.
వాళ్ళ ఫోటోస్ ప్లేట్స్ ఉన్నాయి, ఆ ప్లేట్స్
అయితే ఇప్పుడు వీళ్ళిద్దరు వెళ్ళే వే ఒక దగ్గర కలుస్తుంది. కలిసినప్పుడు తనుజ
తనుజ ఫాస్ట్ వెళ్ళిపోతుంది, తను అటు నుంచి వస్తుంది, కాళ్ళు ఏదో బట్టి తగులుతుంది అంటే తను చూసుకోలేదు, చూసుకోకుండా వెళ్ళిపోయి తను చూసుకొని
ఇద్దరికి డిసిషన్ డిసిషన్ అవుతుంది. డిసిషన్ డిసిషన్ అయ్యి
ఇంకా బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేసింది, డాక్టర్ రూమ్కి వెళ్ళింది రీతు అంటే వెళ్ళింది, గాయం తల కొట్టారు,
అమ్మాయికి రీతు చౌదరికి గాయం అవుతుంది. గాయం అవుతుంది, అక్కడే పడిపోద్ది. తనుజ వెళ్ళిపోయి ఆ బ్రేక్ చేద్దాం, ఆ ఫోటోను బ్రేక్ చేద్దాం అనే ఉద్దేశంతో ఆమె రెడీగా ఉంటది. ఇక్కడ చూసేసరికి రీతు చౌదరి ఆ హోల్లోనే ఆ బోన్లోనే ఉంది.
తలకాయ పగలు కొట్టుకుని అక్కడ
అదొక సింహం బోను ఏదో జంతువులు పెట్టే బోన్ లాగా ఉంది. అదొక వేలాగా తయారు చేసేది, అది భలేగా ఉంది. అక్కడే అమ్మాయి పడిపోయింది, ఈ అమ్మాయి పోయి అక్కడ ఉంది. ఈ ఇద్దరికి ఇద్దరు డిష్. మళ్ళీ తర్వాత నామినేషన్ తర్వాత కూడా ఇద్దరు మళ్ళీ మా కొంచెం కొంత సెట్ అయ్యేటట్టు అనిపించారు ఈ తనుజ నామినేషన్ అప్పుడు. మళ్ళీ సరే ఆ అమ్మాయి గాయమైంది కాబట్టి డాక్టర్ రూమ్ పిలిపించడం, అమ్మాయికి తలగుడ్డ కట్టడం అలా జరిగింది. ఒక సెట్ అయింది, ఓకే ఇబ్బంది లేదు అనిపించింది. మళ్ళా నామినేషన్ స్టార్ట్ అయింది. ఓకే అనుకున్న టైంలో మళ్ళీ వేరే వాళ్ళ నామినేషన్ లో రీతూ చౌదరి తనుజ మీద అంటది. ఇప్పుడు నెక్స్ట్ షోలో వస్తుంది అది.
నెక్స్ట్ అదే
అయితే నెక్స్ట్ నామినేషన్ ఎవరు జరిగింది? వీళ్ళు హరీష్ గుండంకులాను రవి రాథోడ్ అలానా సుమన్ని నామినేషన్ చేస్తారు.
హరీష్ సుమన్. ఎందుకంటే తను ఎక్కువ కలవట్లేదు, నీ పర్ఫార్మెన్స్ ఎక్కువ లేదు, అందరూ చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నారు, నీ యాక్టింగ్ చూపించట్లేదు, నువ్వు అందరితో మింగిల్ కావట్లే అని చెప్తే తను అన్నాడుగా సుమను 2 days అవుతుంది కదా, అందరితో నేను బాగానే మాట్లాడుతున్నా, మీతో కూడా బాగానే మాట్లాడుతున్నా అని. మాట్లాడటం వేరు, ఫైటింగ్ ఇట్లా వేరు ఉంటది. అందరు బాగానే యాక్టింగ్ చేస్తున్నారు, అంటే పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, ఏదైనా కూడా నీది ఎక్కువ చూపించలేదని దాని ద్వారా దాన్ని
వాస్తవం అదే కదా, ఎవరైనా 2 days లో ఎవరితో ఎవరు కలిసిపోతారు. జనరల్ గా మనం అన్నోన్ పర్సన్స్ ని సరే మాట్లాడాలంటే వాళ్ళు ఏం ఫీల్ అవుతారు, మాట్లాడితే ఒక బాధ, మాట్లాడకపోతే ఒక బాధ.
బయట కూడా ఎవరెవరికి కలవరు,
అదే జరుగుతుంది బిగ్ బాస్ లో కూడా అదే జరుగుతుంది.
మనం ఫాస్ట్ గా అట్రాక్ట్ అయిపోతారు.
సునీల్ శెట్టి చెప్పింది కూడా అదే, మన యజ్ఞ సినిమాలో హీరో అదే సౌండ్ బైజీ బృందావన కాలనీలో ఉంటాడు, అప్పుడే తెల్లారిపోయిందా అని ఏడుస్తా ఉంటాడు వాన పడుతుంటే. అట్లా ఆ కమెడియన్ సునీల్ శెట్టి కొంచెం అనీజీగానే ఉండు కానీ, అంత అనీజీగానే ఉండులే కానీ వాస్తవానికైతే సంజన చెప్పింది కొంచెం నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే, నేను చెప్పిన వాళ్ళకి అని, నాకు తెలుగు వచ్చు, నాకు తెలుగు వచ్చు, నాకు అర్థమవుతుంది, నేను చెప్పిన తెలుగులోనే చెప్పి నేను సమాధానం అని వాళ్ళకి రిప్లై ఇస్తాడు.
ఇంకా జరుగుతున్నాయి నామినేషన్. నాకు అర్థమవుతుంది తెలుగు, నేను చెప్తున్న తెలుగులో చెప్పమనండి మాట్లాడుతున్నాను. కానీ కలగజేసుకున్న మధ్యలో కలగజేసుకుని చెప్పింది.
ఓకే ఓకే అని చెప్తాడు. పెద్దగా వాళ్ళు నామినేషన్ వేసినప్పుడు పెద్దగా రియాక్ట్ కాడు.
చెప్తా అంటే మామూలుగా మాట్లాడుతుంది అందరితో కలిసిపోయి ఇంకా
ఓకే, అసలు ఫైట్ అనేది, అసలు నామినేషన్ అనేది ఇవాళ బాగా స్ట్రాంగ్గా ఉంటుంది.
నెక్స్ట్ వీడియో
కొంతమంది అయిపోయింది, ఇంకా కొంతమంది కావాల్సింది ఇవాళ నామినేషన్ ఇవ్వాలంటే జరుగుతుంది ప్రాసెస్.
3 మెంబర్స్ అయ్యారా?
అది నెక్స్ట్ డబల్ ఇద్దరు ఇద్దరు కలిపి పెట్టి చేస్తారుగా.
తనుజ, సుమన్, ఇంకా
నెక్స్ట్ మళ్ళీ గేమ్స్ అవి పెడతారు. ఇవాళ నామినేషన్ ఉంటాయి, రేపు గేమ్స్ ఉంటాయి.
ఫైటింగ్ అప్పుడు ఇంకా బాగుంటుంది
కెప్టెన్ కోసం అది ఒక టాస్క్ ఉంటుంది.
ఫైటింగ్.
టాస్క్ని కంప్లీట్ చేసి ఎవరు అయితే వాళ్ళు కెప్టెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంతకుముందు ఉండే మరి అట్లే ఉంటుందో చూడాలి,
కెప్టెన్ కోసం మరి టాస్క్లు ఉంటాయిగా, టాస్క్ని ముందుకెళ్తేనే
ఉంటాయి. అది జరిగిన పరిస్థితి. మిగతా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మేము ఇస్తూ ఉంటాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో చూస్తూ
వీడియోస్ ఇంకా వస్తూ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. ఫైటింగ్ వీడియోస్, ఇంకా నామినేషన్ వీడియోస్ ఇంకా పూర్తి కావాలి కదా.
ఓకేనా?
సరే చూడండి, ఎప్పటికీ మీ పవన్ ఉమా మీ ముందుకు వచ్చి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటారు. ఓకే, ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ కొట్టుకోండి, లైక్ ఇవ్వండి. కామెంట్ చేస్తున్నాక లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఇంకేరే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది, వాళ్ళు కూడా చూస్తారు.